563 పోస్టులతో గ్రూప్-1 నోటిఫికేషను TSPSC మన ముందుంది. దీనికి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ జరిగేది జూన్ 9, అంటే కేవలం 37 రోజుల వ్యవధి ఉంది. 37 రోజుల వ్యవధితో ప్రిలిమినరీ జరగబోతుంది. 563 పోస్టులకి 1:50 రేషియో, అంటే 25,000ని మనకి 25,000 మందిని ఎలా తీస్తారండి? ఓపెన్ కాంపిటీషన్లో తీస్తారు. 4,03,000 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు, అందులో 25,000 మంది తీస్తారు. అంటే ఇప్పుడు అభ్యర్థులకు ఉన్నది ఏంటి? దృష్టి అంతా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మీద పెట్టాలి. ఎందుకంటే కేవలం 36 రోజుల వ్యవధి ఉంది. 6 రోజులు తీస్తే మీకు నెల రోజుల వ్యవధి మీ చేతిలో ఉంది, చాలా తక్కువ సమయం ఉంది. ఈ ఎగ్జామ్ జూన్, ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా moral code of conduct, election result June 4 అంతా అయిపోయిన తర్వాత జూన్ 9న ఎగ్జామ్ జరుగుతుంది. అందులో ఎటువంటి నిస్సందేహం, పోస్ట్ పోన్లు అవ్వదు, జాగ్రత్త. జూన్ 9 మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు అసలైన విషయానికి వద్దాం. అసలు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఎన్ని మార్కులు రావాలి? ఒకప్పుడు రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈ బీసీలో ఇవి, ఎస్సీలో ఈ కేటగిరీ, లోకల్, ఇవన్నీ మనకు వద్దండి. ఇప్పుడు కేవలం మనకేంటంటే ప్రిలిమినరీ ఓపెన్ కాంపిటీషన్ కాబట్టి ఒక బెంచ్ మార్క్, ఒక కట్ ఆఫ్ అనేది ఒకటి ఉంటుంది. అది రావాలి ఏ రిజర్వేషన్ కేటగిరీ అయినా. దీన్ని సంపాదించుకోకపోతే మీరు ఫీల్డ్లో ఉండరు. ఇప్పుడు ఆ మార్క్ ఎంత అనుకుంటున్నారు మీరు? అంటే సేఫెస్ట్ సైడ్ ఏంటంటే మొత్తం మనకేంటి 13 టాపిక్ల మీద 150 మార్కులకు జరుగుతుంది. దీని పేరు general studies and mental ability. దీని పేపర్ పేరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, general studies and mental ability. 13 టాపిక్లు ఉన్నాయి. 13వ topic logical reasoning and mental ability ఉంటుంది. దాని నుంచే మనకి 25 మార్కులు, 20 మార్కులు తక్కువ కాకుండా వస్తుంది. అదేవిధంగా ఎకనామీ, సోషల్ ఇష్యూస్లో ఒక 20 మార్కులు వస్తాయి. సో ఈ విధంగా చూస్తే 13 టాపిక్లకి 13 పదులు 130, దీనికి 10, దానికి 10 యాడ్ అవుతే 150 బిట్లు మనకు వస్తాయి. 150 నిమిషాల వ్యవధి ఎంత రావాలంటే నేను కరాఖండిగా చెప్తున్నా, జాగ్రత్త స్టూడెంట్స్. ఈ మార్కుకి ఒక్క మార్కు మీకు తక్కువ వచ్చినా మీకు రిజల్ట్ ఎప్పుడు చూడండి, జూన్ 9 మీకు అవుతే అక్టోబర్ 21 మెయిన్స్ ఎగ్జామినేషను. రిజల్ట్ అనేది అట్లీస్ట్ నెల, నెలన్నర పడుతుంది. ఈ నెల, నెలన్నర వ్యవధిలో ప్రిలిమినరీ రాసిన తర్వాత వెంటనే చదువు ప్రారంభిస్తేనే మీకు మెయిన్స్ అవుతుంది. అంటే 4 నెలల 12 రోజులు వ్యవధి ఉంది మెయిన్స్కి. ఈ 4 నెలల 12 రోజులు అతిపెద్ద పరిణామం ఏంటంటే ప్రిలిమినరీ రిజల్ట్ వస్తుంది. ప్రిలిమినరీ రిజల్ట్కి నెలన్నర, 2 నెలలు కూడా తీసుకోవచ్చు. నెల అనేది మినిమం తీసుకుంటారు. ఈ వ్యవధిలో మీకు ప్రిలిమ్స్ మీద డౌట్ అనేది ఉంటే మీ మెయిన్స్ ప్రిపరేషన్ సాగదు. ఆ సాగకపోతే మీకు ప్రిలిమినరీ అయినా వ్యర్థము. ఇది సివిల్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నేను రాసి రాసి ఉండడం వల్ల నాకు తెలుస్తుందండి. సో మీకు ఏం చేయాలి? ప్రిలిమినరీ ఎగ్జామ్లో కంపల్సరీ కట్ ఆఫ్ వచ్చినప్పుడు ఈ డౌట్ లేకుండా ప్రిపరేషన్ మొదలు పెడతారు, అంతేనా? ఇది కరెక్టే కదా? అందువల్ల ప్రిలిమ్స్ అయిన జూన్ 9 తర్వాత జూన్ 10 వెంటనే మీ లీవులు పెడితే లీవులు, ఏదైనా ఉంటే ట్రైనింగ్లో ఉన్న మెయిన్స్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలంటే ఈ కట్ ఆఫ్ అనే మార్కు రావాలి. కీ చూసుకున్న వెంటనే ఎంత ఉండాలి అంటే కరాఖండికి చెప్తున్నా, దీనికి ఒక్క మార్కు తక్కువ రాకండి. అదేంటంటే 90.
150కి 90 మార్కులు ఎవరు వస్తారో వాళ్ళు ప్రిలిమినరీ, డౌట్ లేదు. ఎవరో చెప్తారు 80, 85, 80, అది మనకెందుకండి? కంపల్సరీ మీకు డౌట్ లేకుండా 150కి 90 మార్కులు మీకు రావాల్సిందే. అది వస్తేనే మీరు ఫీల్డ్లో ఉంటారు, ఫ్రేలో కంటెస్టెంట్గా ఉంటారు, లేకాదు మీరు ఓడిపోతారు. అందువల్ల వద్దు, 150కి 90. ఇప్పుడు మనకు ఉన్నది 36 రోజులు. మీరు ఎస్ఐ ట్రైనింగ్ అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, లేకపోతే ఎంప్లాయీగా ఉండవచ్చు, ఎలక్షన్ డ్యూటీలో ఎంప్లాయీలు ఎవరు, ఏమీ బాధపడకండి, దాని మీదే దృష్టి పెట్టండి. మీరు ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉందని ఫీల్ అవ్వండి. ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేయండి, కరెంట్ అఫైర్స్ స్పెషల్గా చూడండి, మెంటల్ ఎబిలిటీ నాన్ మ్యాథ్స్ వాళ్ళు దాని మీద దృష్టి పెట్టండి, మ్యాథ్స్ వాళ్ళు అది స్ట్రెంగ్త్ కాబట్టి జనరల్గా చూడండి. So history, polity, economy, social ఇష్యూస్కి ఎక్కువ ఇవ్వండి. మరీ ముఖ్యంగా జనరల్ సైన్స్ నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే 13 టాపిక్ నుంచి 13 పదులు అనేది సరాసరి వచ్చేసిన తర్వాత మెంటల్ ఎబిలిటీకి, ఎకనామిక్, సోషల్ ఇష్యూస్కి ఎక్కువ ఇస్తారు, లేదా హిస్టరీకి ఎక్కువ ఇవ్వచ్చు. సో ప్రతి దాని నుంచి 10 వస్తాయి కాబట్టి సిలబస్లో ఒక్క పాయింట్ కూడా వదలకుండా మీరు ఉన్నప్పుడే మీకు 150 వస్తాయి. ముందు కవరేజ్ చేయండి, ఎంటైర్ అలాగా స్థూలంగా కవరేజ్ చేయండి మ్యాక్రో లెవెల్, తర్వాత మైక్రో లెవెల్కి వెళ్తారు. కానీ మీరు పాతోళ్ళైనా కొత్త వాళ్ళైనా మీరు కొత్తగానే ఫీల్ అవ్వండి. కొత్త వాళ్ళు కూడా చాలా మంచిగా ప్రిపేర్ అవుతారు. అంతే, ఇంతవరకు ఎస్ఐ ప్రిపేర్ అని అది కూడా అవసరం లేదు. 90 మార్కులు 150కి 90 వస్తేనే మీరు ఫ్రీలో ఉంటారు. ఓకే, ఈ నాలుగు నెలల 12 రోజులు వ్యవధం, జూన్ 9 నుంచి అక్టోబర్. మెయిన్స్ కోసం వర్రీ అవ్వకండి, ఆన్సర్ ప్రాక్టీస్ ఆపేయండి. 36 రోజులు 40 రోజులు అసలు అవసరం లేదు. తర్వాత ఉన్న 4 నెలలు మీరు చేసుకుందరు కానీ మీ టెస్ట్ సిరీస్ బాగా జరుగుతుంది, don't worry. SA paper నేను తర్వాత మీకు ఒక ఎస్ఏ పేపర్ పెడుతున్నా, మాడిఫై ఇప్పుడు ఏపీపీఎస్సీ ఎక్స్పీరియన్స్తో దాన్ని ఇంకా నేను మాడిఫై చేశాను, అప్డేట్ చేశాను ఎస్ఏని. తర్వాత అదేవిధంగా టెస్ట్ సిరీస్ని కూడా మనం ఏపీపీఎస్సీతో కలిపితే కొంచెం మాడిఫికేషన్తో చదవాలి, కొంచెం ప్రాబ్లం ఉంటుంది. సివిల్ చూడండి, ఎవరినైనా చదవండి. 150కి 90 మార్కులు తెచ్చుకొని మీరు ఫ్రీలో ఉన్నాడు, అప్పుడు మెయిన్స్ కోసం ఆలోచిద్దాం. Thank you very much, wish you all the best.